కూటమి ప్రభుత్వం వచ్చాక విశాఖపట్నం అన్యాయానికి గురైంది. విశాఖపట్నానికి ఏం చేశారు అనే దాని మీద ఇప్పుడు చర్చ అయితే జరగాలి. విశాఖపట్నానికి జగన్మోహన్ రెడ్డి గారు ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అనేది ప్రకటించి అక్కడి నుంచే పరిపాలన అనేది కొనసాగేయాలి ఐదని నాడు ఆలోచించినప్పుడు వీళ్ళు వ్యతిరేకించారు, తెలుగుదేశం కానీ జనసేన కానీ లేకపోతే మిగిలిన పార్టీలన్నీ. ఇప్పుడు విశాఖపట్నంలో కూటమి ప్రభుత్వం వచ్చాక ఏదైనా ఆర్థికంగా ముందుకెళ్లే ప్రాజెక్ట్స్ ఏమైనా తీసుకొచ్చారా, విశాఖపట్నం డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఏమైనా చేశారా అనే దాని మీద ఇప్పుడు పెద్ద ఎత్తున అయితే చర్చ జరగాలి. దేశంలోనే విశాఖపట్నానికి ఒక ప్రత్యేక గుర్తింపు ఉంది. మన రాష్ట్రంలోనే అతిపెద్ద సిటీ కూడా విశాఖపట్నం. ఇవి విశాఖపట్నానికి రెండు వేల ఇరవైలో డెన్మార్క్కు చెందినటువంటి ఒక సంస్థ ఫౌండేషన్ ఫర్ ఎన్విరాన్మెంట్ ఎడ్యుకేషన్, ఈ సంస్థ బ్లూ ఫ్లాగ్ అనేది విశాఖపట్నం ఋషికొండ బీచ్కి నాడు ఇవ్వడం జరిగింది. దాదాపు ఆరు వందల మీటర్ల పరిధిలో విశాఖపట్నంకి బ్లూ ఫ్లాగ్ ఇవ్వటం జరిగింది. బ్లూ ఫ్లాగ్ అనేది అతి కొద్దిగా బీచ్లకే ఉన్నాయి, కొన్ని బీచ్లకి ఇండియాలో ఉన్నాయి, మ్యాక్సిమం ఏళ్ల మీద లెక్క పెట్టే అన్ని బీచ్లకి. అందులో విశాఖపట్నం కూడా ప్రత్యేక గుర్తింపు దక్కించుకుంది ఋషికొండ బీచ్. ఇప్పుడు రెండు వేల ఇరవైలో అసలు ఆ బ్లూ ఫ్లాగ్ అంటే ఏంటిదంటే సేఫ్గా, సెక్యూర్గా, క్లీన్గా అంతా ఏంటంటే అసలు ఆ బీచ్ అనేది ఎక్కడే కానీ ఇబ్బంది అనేది మనకు కలగదు. ఆ సెక్యూ సెక్యూర్గా ఉంటుంది, సెక్యూరిటీ పర్పస్ కానీ సేఫ్గా ఉంటుంది. తర్వాత మనం ఏదైనా ఎంజాయ్ మోడ్లో ఉండటానికి కూడా అక్కడ బాగా ప్రశాంతంగా ఉంటుంది. అందుకని ఆ బీచ్కి బ్లూ ఫ్లాగ్ అని బ్లూ ఫ్లాగ్ అనేది డెన్మార్క్కు చెందినటువంటి సంస్థ ఇచ్చింది. మామూలుగా ఇటువంటి బ్లూ ఫ్లాగ్ ఇవన్నీ అయితే మాత్రం డెన్మార్క్కు చెందిన ఆ సంస్థ ఇస్తూ ఉంటుంది. దేశంలో కొన్ని బీచ్లకు ఇచ్చారు, ఏళ్ల మీద లెక్క పెట్టే బీచ్లు. రెండు వేల ఇరవైలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇవ్వటం జరిగింది ఏది దీని విశాఖపట్నానికి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చాక నిజంగా ఇందాకైతే మాత్రం ఈ బ్లూ ఫ్లాగ్ అనేది తీసేయటం జరిగింది. బ్లూ ఫ్లాగ్ అనేది మొన్న పదమూడో తారీఖు ఫిబ్రవరి పదమూడో తారీఖు అక్కడ క్లీన్నెస్ లేకుండా, లేకపోతే ఎట్లా పడితే అట్లా చిందరవందరగా సీసీ కెమెరా లేకుండా, సెక్యూరిటీ పర్పస్ కానీ ఏది కూడా ఇబ్బందికరంగా ఉంటే ఎవరో ఫోటోలు తీసి వాళ్ళు కంప్లైంట్ చేశారంట. వెంటనే వాళ్ళు యాక్షన్ తీసుకొని అసలు ఆ బ్లూ ఫ్లాగ్ అనేది దానికి ఎలిజిబిలిటీ లిస్టులో తీసేయడం జరిగింది. మన దేశంలో కొన్ని ఏడాది ఉన్నాయంటే రాధానగర్ బీచ్ అంట, శివరాజ్పూర్ బీచ్ అంట, ఋషికొండ బీచ్ ఈ రోజుతో తీసేశారు కాబట్టి గో గోలాలా బీచ్ అంట బీచ్ అంట కసర్కోడ్ బీచ్ అంట, గోల్డెన్ బీచ్ అంట, ఈ కొన్నిటికే ఇచ్చారు. దాంట్లో మన ఋషికొండ బీచ్ కూడా ఉంది. ఆ ఋషికొండ బీచ్కి ఈరోజు అన్యాయం జరిగింది. నిజంగా చెప్పాలంటే కూటమి ప్రభుత్వ పెద్దలు దీని మీద అయితే స్పందించాల్సిన విషయం కూడా ఉంది. దీని మీద ఏం మాట్లాడతారో చూడండి. సేఫ్ అండ్ సెక్యూరిటీ పర్పస్ కూడా మీరు సరిగ్గా బీచ్లో హ్యాండిల్ చేయలేకపోతున్నారు. అంటే ఆల్రెడీ ఇంతకుముందు మనకున్న ఫ్లాగ్ కూడా మీ దెబ్బతో పోయింది. అంటే సెక్యూర్గా ఉండేది ఆ ప్లేస్ అని చెప్పడానికి కూడా మీ దెబ్బతో పోయింది. ఎట్లా అండి ఇది కూడా మేనేజ్ చేయలేకపోతే విశాఖపట్నం ఇప్పటి నుంచి సేఫ్ అండ్ సెక్యూర్ కాదు అని చెప్పి వాళ్ళు డెన్మార్క్ సంస్థలు నిర్ధారించి ఆ బ్లూ ఫ్లాగ్ అనేది తీసేయడం జరిగింది. పర్యాటకులు ఎలా వస్తారు? పర్యాటకులు ఇంకెలా వస్తారు? చేయాలి కదా ఏదో ఒకటి కనీసం.